మూవీ లవర్స్ ఎవరిని కదిపినా ఇప్పుడు పుష్ప గురించే మాట్లాడుకుంటున్నారు. రిలీజ్కు ముందు వరకు వచ్చిన హైప్ అంతా నిజం చేసి చూపించాడు పుష్పరాజ్. ఇంత హైప్ నడుస్తోంది, సినిమా టాక్ ఎలా ఉంటుందా అని ఎక్కడో కాస్త అనుమానం ఉండేది. కానీ ప్రీమియర్ షో స్టాక్తోనే అన్ని తుడిచిపెట్టుకుపోయాయి. ఇక ఇప్పుడు అందరి ఎదురుచూపులు ఈ సినిమా ఎన్ని కోట్ల వసూళ్లను కలెక్ట్ చేస్తుంది అనే దాని మీదే ఉంది. ఇంతవరకు బాగానే ఉంది, కానీ బాలయ్య, చరణ్ అభిమానులు మాత్రం వీరి సినిమాల కోసం ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతానికి ఈ రెండు సినిమాల రిలీజ్కు సమయం దగ్గర పడుతున్నా కానీ మూవీ టీం నుంచి ఎలాంటి హడావిడి లేదు. డిసెంబర్ ఇరవై ఒకటిన గేమ్ చేంజర్కు సంబంధించిన ఈవెంట్ యుఎస్లో జరుగుతోందని మూవీ టీం అనౌన్స్ చేశారు. కానీ ఆ అనౌన్స్మెంట్ తర్వాత మరే అప్డేట్ లేదు. దానికి కారణం పుష్పరాజే అని అందరికీ అర్థమైంది. నిజానికి ఇలాంటి ఓ బడా బ్లాక్ బస్టర్ రిలీజ్ టైంలో మరే సినిమా గురించి మాట్లాడినా కానీ ప్రేక్షకులు పెద్దగా పట్టించుకోరు. ఒకవేళ అప్డేట్స్ రిలీజ్ చేసినా కానీ అవి పూర్తి స్థాయిలో జనాల్లోకి చేరవు. పుష్ప ఓపెనింగ్స్ ఎంత వస్తాయి, ఎలాంటి రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది, ఇలా ఎక్కడ చూసినా అల్లు అర్జున్ జపమే కనిపిస్తోంది. ఇప్పుడు అది ఇంకాస్త ఎక్కువైందని చెప్పి తీరాల్సిందే. అందుకే game changer, Daaku Maharaj team కూడా ప్రస్తుతానికి సైలెంట్ అయ్యారనే టాక్ వినిపిస్తోంది. ఎంత లేదన్నా మరో వారం వరకు ఈ వేడి చల్లారేలా లేదు. ఇక ఇప్పుడు వినిపిస్తున్న టాక్ చూస్తుంటే మాత్రం ఇంకాస్త టైం పట్టినా ఆశ్చర్యం లేదు. సో అప్పటి వరకు చరణ్, బాలయ్య ఇద్దరు సైలెంట్ గానే ఉంటారనే టాక్ వినిపిస్తోంది. ఇద్దరూ కూడా డిసెంబర్ పది తర్వాత రంగంలోకి దిగబోతున్నట్లు సమాచారం. ఈ రెండు సినిమాలు రెండు వేర్వేరు ప్రొడక్షన్ హౌజ్లు కావడంతో గట్టిగా పోటీ పడుతున్నాయి. అయితే అన్స్టాపబుల్ ఫోర్లో చరణ్ బాలయ్య కాంబోలో ఒక ఎపిసోడ్ ఉండబోతుందనే టాక్ నడుస్తోంది. దాదాపు ఈ ఎపిసోడ్ కన్ఫర్మ్ అయినట్లే. ఒకవేళ అదే నిజమైతే ఇది మరొక బొనాన్జా అవ్వడం ఖాయం. ఇప్పుడు పుష్ప టూ ఈ రెండు సినిమాలకు చాలా గట్టి రికార్డును ఫిక్స్ చేయనుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి చరణ్ బాలయ్య సినిమాలు హిట్ అవ్వాలంటే మాత్రం ఇప్పటి నుంచే చాలా పగడబందీగా ప్లాన్ చేయాల్సి ఉంటుంది. ఇంకేమవుతుందో చూడాలి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.